Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, మరి ఒక క్వశ్చన్ అయితే వచ్చేసాను. కౌశల్య యోజనకి సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించిన దాంట్లో కింద అక్క మేము క్వాలిఫై అయితే అయిపోయాము, సో క్వాలిఫై అయిపోతే మాకు జాబ్ వచ్చేసినట్ట అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ క్వశ్చన్కి అయితే ఇప్పుడు నేను ఆన్సర్ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఎక్కువగా నన్ను ఎక్కువ సార్లు అడిగిన క్వశ్చను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం 50K సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో అయితే ఉన్నాము. ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే వచ్చేసి మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయితే క్వాలిఫైయింగ్ మార్క్స్ కంపల్సరీగా రావాలి. అంటే ఆ ఎగ్జామ్ అనేది మీరు క్లియర్ చేసినట్టు ఇన్ని మార్క్స్ వస్తే. వన్స్ క్లియర్ చేస్తే జాబ్ అయితే ఇచ్చారు. సో మీరు ఏం చేస్తారంటే మీ అకౌంట్ ఉంటుంది కదా, ఆ అకౌంట్లోకి లాగిన్ అయ్యి కొన్ని కోర్సులు ఉంటాయి, అవి చేస్తూ ఉండండి. ఫ్రీ కోర్సులే, అక్కడ కొన్ని క్లాసెస్ ఉన్నాయి, వింటా ఉండండి. అండ్ మీకు కొన్ని పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి, మీ ప్రొఫైల్కి పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయని చెప్పి ఆల్రెడీ సిటిజన్షిప్ గైడ్లైన్స్లో వాళ్ళే ఇచ్చారు. ఆ పాయింట్స్ అన్నీ కలుపుకుని మీ యొక్క ప్రొఫైల్ అనేది కంపెనీకి నచ్చినట్లయితే మీ ఎగ్జామ్ ప్యాటర్న్ స్కిల్స్ కానీ మీ టెక్నికల్ కమ్యూనికేషన్ స్కిల్స్ వాళ్ళు చెక్ చేశారు కదా, 1 మినిట్ రికార్డింగ్స్ ఉన్నాయి కదా, ఆ రికార్డింగ్స్ 30 సెకండ్స్ కానీ 1 మినిట్ రికార్డింగ్స్ ఉన్నాయి కదా, వాళ్ళని ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తారు మీ యొక్క స్కిల్స్ ఎలా ఉన్నాయని. అన్నీ బాగా నచ్చితే మీకు కంపెనీ నుంచి కాల్ వస్తుంది, ఇంటర్వ్యూ పెడతారు. కాల్ అని రావచ్చు, ఇంటర్వ్యూకైనా పెడచ్చు. మిమ్మల్ని మళ్ళీ ఒక్కసారి స్క్రీన్ చేసుకుంటారు, ఈ క్యాండిడేట్ సూటబుల్లా కాదా అనేసి. సో అన్నీ స్క్రీన్ చేసుకుని అప్పుడు ఫైనల్గా వాళ్ళు ఆఫర్ లెటర్ ఇస్తే అప్పుడు మీకు జాబ్ వచ్చినట్టు. అంతేకాని ఎగ్జామ్ క్వాలిఫై అయితే జాబ్ ఇమీడియట్గా ఇచ్చేస్తారని అయితే తెలియదు ఫ్రెండ్స్, ఇమీడియట్గా ఇచ్చేస్తామని అయితే చెప్పలేదు. సో కాబట్టి ఇంకా ఎవరైనా మీకు క్వాలిఫై ఎగ్జామ్ మంచి మార్క్స్తో క్వాలిఫై ఆల్రెడీ మీకు తెలుసు, మేము ఎగ్జామ్ క్వాలిఫై క్లియర్ చేసేసాము. సో క్లియర్ చేసామా లేదా కూడా సచివాలయంలో అడగండి, ఎలా చెక్ చేసుకోవాలి రిజల్ట్స్ అనేసి. క్లియర్ చేస్తే మాత్రం మీరు మీ అకౌంట్ ఆల్రెడీ ఉంది కదా, ఈ సర్వే కౌశల్య యోజన అకౌంట్కి లాగిన్ అయ్యి అక్కడ ఉన్న కోర్సులను అటెండ్ చేస్తూ ఉండండి. ఇది important information. Thanks for watching.